ఎరుకనగా ఏ వస్తువు, ఎరుకనగా ఎక్కడుంది, ఎంతటిది అది? ఎరుకనగా ఏర్పడినదా, ఎరుకనగా ఏమి లేదా, ఎరిగి చెప్పుమురా. చెప్పితే మేము ఎరిగి ఒప్పెమురా. మరుగు ఇదే మూల మాయా దొలుగుటకు, మరుగు ఇదే మూల మాయా దొలుగుటకు, గురుపుత్రుడైతేను గుట్టు తెలుసుంటేను ఎరిగి చెప్పుమురా. చెప్పితే మేము ఎరిగి ఒప్పెమురా.
జై నిజ గురుభ్యో నమః. భూమానంద హనుమంత దేశికేంద్రుల వారిచే విరచితంపైనటువంటి అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులు. ఈరోజు మనం ఎనిమిదవ కందార్థం. నాయన శిష్య, ఒక విషయం నిన్ను అడుగుతున్నాను, సరిగా చెప్పు. ఏంటంటే, ఎరుకనగా ఏ వస్తువు? ఎరుక ఎరుక అంటున్నారు అందరూ, అంటున్నారు ఎరుక అని, పరిపూర్ణమని, జ్ఞానమని, తెలివి అని ఇలా అంటున్నారు కదా. అసలు ఎరుకంటే ఏ వస్తువు? ఇక్కడ వస్తువు అంటే అది ఏ పదార్థం? అది ఇంద్రియ గోచరం కావాలి కదా వస్తువు అంటే. అది ఏ వస్తువు ఇంతకు? ఎరుకనగా ఏ వస్తువు? ఎరుకనగా ఎక్కడుంది? ఎంతటిది అది? పోనీ అది ఎక్కడ ఉన్నది? దాని యొక్క స్వస్థానం ఏంటి? అది ఫలానా దగ్గర ఉన్నది, ఫలానా తావులో ఉన్నది, ఫలానా తావులో ఉన్నది ఎరుక అనేది చెప్పు శిష్య. అలానే ఎంతటిది అది? దాని ఆకారం ఎంతటిది? దాని స్వరూపం ఎలాంటిది? ఎరుకనగా ఏర్పడినదా? అంతకు మునుపు లేకుండా ఏర్పడినటువంటిదా ఎరుక అంటే? ఎలా ఏర్పడింది? ఏంటి కారణం? అది ఏర్పడిన దానికి కారణం ఏంటి? అది ఏ వస్తువు? ఎక్కడ ఉన్నది? ఎంత రూపం కలిగినటువంటిది? అది ఎలా ఏర్పడినది? లేకపోతే ఎరుకనగా ఏమీ లేదా? ఎరిగి చెప్పుమురా, చెప్పితే మేము ఎరిగి ఒప్పెమురా, లేకపోతే ఒప్పుకోము. ఎందుకని ఎరుక ఏమీ లేదు అంటున్నారు.
షోడశి ఏమీ లేదు, ఎరుక ఏమీ లేదు అంటున్నా. ఎరిగి చెప్పుమురా, ఎరక్కుండా కాదు శిష్యా. శివరామ దీక్షితులు బృహద్వాసిష్ట గ్రంథములో చెప్పారని మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అనటం కాదు నాయన. భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు ఎరుక లక్షణంలో చెప్పారని అనటం కాదు నాయన. పండితారాధ్య పండిత శివానంద స్వాములు వారు అన్నారని అనటం కాదు శిష్య. నీటి నీకు ఏది ఎలా ఎలా కుదిరిందది? ఎరుకంటే ఏమి లేదంటున్నావు, ఎలా ఎరిగి చెప్పు మూరా, చెప్పితే మేము అలా చెప్పామంటే మేము కూడా దాన్ని ఎరిగి ఒప్పుకుంటాం. ఆ ఇది భ్రాంతిరహిత సిద్ధాంత పద్ధతి అయినటువంటి శివరామ దీక్షిత పద్ధతి అనేటువంటి భావన కుదిరిందంటే ఒప్పుకుంటాం, లేకపోతే ఒప్పుకో శిష్య. మరుగు ఇదే మూల మాయ దొలగూటాకు గురుపుత్రుడైతేను గుట్టు తెలసుంటేను. నీవు నిజంగా గురుపుత్రుడవైనట్లయితే, గురువుకు తనుమన ధనాలు అర్పించి గురు సంజ్ఞ అందినది యథార్థమైతే, నీకు గుట్టు తెలిసి ఉంటే ఎరిగి చెప్పు. ఇక్కడ అంటున్నారు మందిప్పల హనుమంత రాజయోగి గారు, మరుగు ఇదే మూలమాయ తొలగుటకు, ఇక వేరేది లేదు, మరుగు ఇక్కడే ఉన్నది. మూలమాయ అయినటువంటిది ఏదైతే ఉన్నదో ఏది మూలమాయ? ఇప్పటి వరకు అడిగిందే మూలమాయ. ఎలా ఎలా కలిగింది ఇది? ఏమీ లేని దానిలో, ఏమీ లేని దానిలో ఈ శూన్యము లేక ఆవరణం లేక విక్షేపం ఎలా కలిగింది శిష్య? ఎరిగి చెప్పు. ఆ ఎరిగి చెప్పితే మేము దాన్ని ఎరిగి ఒప్పుకుంటాం. అంతేగాని ఎలా అంటే అలా చెప్తే ఒప్పుకోం. ఎరుకంటే అక్కడుందనో ఎక్కడుందనో ఈ ఈ మాటలు కాదు కావాల్సింది, యథార్థం కావాలి అని అడుగుతూ ఉన్నారు. మరలా ఆ మహనీయులు ఏం చెప్తారో రేపు విందాం. జై గురుదేవా.